Welcome to my YouTube channel Ramesh online. ఉద్యోగ పెన్షన్లకు కొత్త ట్యాక్స్ టెర్రరిజం సంచలన వ్యాఖ్యలు చేసిన సీఎం, దంపతులకు ట్యాక్స్ రిలాక్సేషన్, పెన్షనర్లకు ప్రత్యేక పెన్షన్. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఇంకొద్ది రోజుల్లో వార్షిక బడ్జెట్ పార్లమెంట్ ముందుకు రానుంది. ఫిబ్రవరి ఒకటిన తేదీన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రతిపాదనలు లోక్సభలో ప్రవేశపెట్టనున్నారు. ప్రస్తుతం బడ్జెట్ ప్రతిపాదనల రూపకల్పనపై కసరత్తు సాగుతోంది. దీనికి దీనికి ప్రారంభ సూచికగా హల్వా కార్యక్రమం కూడా ముగిసింది. పన్నుల విషయంలో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఎదురవుతుందనేది బహిరంగ రహస్యమే. దేశంలో ట్యాక్స్ టెర్రరిజం కొనసాగుతోంది, నానా రకాలుగా ట్యాక్స్ను వసూలు చేస్తున్నారంటూ మొన్నటికి మొన్న ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ సైతం ఆరోపణలు గుప్పించారు. సంవత్సరానికి పది లక్షల రూపాయల వరకు ఆదాయం ఉన్న మధ్యతరగతి ప్రజలకు లెక్కలేనన్ని పన్నులు చెల్లించాల్సి వస్తుందని కేజ్రీవాల్ ధ్వజమెత్తారు. టీచర్లు, లాయర్లు, వేతన జీవులు ఇలా అన్ని రంగాలకు చెందిన ఉద్యోగులు విపరీతంగా పన్నులను చెల్లిస్తారని, ఇది ట్యాక్స్ టెర్రరిజం అని వ్యాఖ్యానించారు. ఈ ఈ కార్యక్రమం ఈ క్రమంలో ఆయన కొన్ని డిమాండ్లను కేంద్రం ముందు పెట్టారు. విద్యపై ప్రతిపాదించే బడ్జెట్ మొత్తాన్ని రెండు నుంచి పది శాతానికి పెంచడం, ప్రైవేట్ పాఠశాలల ఫీజులను నియంత్రించడం, మధ్యతరగతి కుటుంబాలకు అందుబాటులో ఉండేలా ఉన్నత విద్యకు సబ్సిడీలను ప్రకటించాలంటూ డిమాండ్ చేశారు. ఆరోగ్య బడ్జెట్ను పది శాతానికి పెంచడం, హెల్త్ ఇన్సూరెన్స్లపై పన్నులను పూర్తిగా తొలగించడం, ఆదాయ పన్ను మినహాయింపు పరిమితిని ఏడు నుంచి పది లక్షలకు పెంచాలని అన్నారు. నిత్యావసర వస్తువులపై జీఎస్టీని తొలగించడంతో పాటు సీనియర్ సిటిజన్ల కోసం పెన్షన్ పథకాన్ని ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు. ఈ తాజాగా Institute of Chartered Accountants of India ఓ ప్రతిపాదనను కేంద్రం ముందు పెట్టింది. దంపతులకు ఉమ్మడి పన్నును ప్రవేశపెట్టాలని కోరింది. ఉమ్మడి పన్ను కింద భార్యాభర్తలను ఒకే పన్ను పరిధిలోకి తీసుకురావాలని విజ్ఞప్తి చేసింది. భార్యాభర్తలను ఒక యూనిట్గా ఒక యూనిట్గా పరిగణించాలని సూచించింది. దీనివల్ల పన్ను రిటర్న్లను దాఖలు చేసేటప్పుడు ఇద్దరి ఆదాయాన్ని సింగిల్ ట్యాక్స్ కింద పరిగణించవచ్చు. ప్రస్తుతం ఏడు లక్షల రూపాయల వరకు వ్యక్తిగత ఆదాయం పన్ను నుండి మినహాయించిన విషయం తెలిసిందే. దంపతులకు కుటుంబానికి మినహాయింపు పరిమితిని పద్నాలుగు లక్షల రూపాయలకు చేరుతుంది. దంపతులు సంయుక్తంగా దాఖలు చేసే ఈ ప్రతిపాదిత పన్ను స్లాబ్ల వివరాలు చూసినట్లయితే ఆరు లక్షల వరకు పన్ను లేదు, ఆరు నుంచి పద్నాలుగు లక్షల వరకు ఐదు శాతం పన్ను, పద్నాలుగు నుండి ఇరవై లక్షల వరకు పది శాతం పన్ను, ఇరవై నుంచి ఇరవై నాలుగు లక్షలకు పదిహేను శాతం పన్ను, ఇరవై నాలుగు నుంచి ముప్పై లక్షలకు ఇరవై శాతం పన్ను, ముప్పై లక్షలకి ముప్పై శాతం పన్ను అయితే అమల్లో ఉంది.
జాయింట్ ఫైలింగ్ విధానంలో అదనపు మినహాయింపులు దంపతులకు లభిస్తాయి. జాయింట్ ట్యాక్సేషన్ విధానం వల్ల పన్నుల స్లాబుల రేట్లు తగ్గింపులు, మినహాయింపులు, సర్ఛార్జీల భారం తగ్గుతుందనేదే అభిప్రాయం ఉంది. వచ్చే బడ్జెట్లో దీన్ని ప్రవేశపెట్టాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి డిమాండ్లు కూడా వినిపిస్తోంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. Thank you thank you for watching my videos.